నేను క్రీస్తు కొరకు మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య నామంలో మీకు అందరికీ శుభములు, వందనములు. సోమరితనం బిక్షాటనం యొక్క తాళపు చెవి, అదో సమస్త కీడులకు మూలమంటూ చార్లెస్ స్పర్జన్ గారు అనే దైవ సేవకుడు, మిషనరీ వారు చెప్పినటువంటి మాట. సామెతల గ్రంథంలో 10వ అధ్యాయము 26వ వచనాన్ని చూద్దాము. సోమరి తనను పనికి పెట్టు వారికి పండ్లకు పులుసు వంటి వాడు, కండ్లకు పొగ వంటి వాడు అంటున్నాడు ఇక్కడ. రెండవదిగా సామెతల గ్రంథం 12వ అధ్యాయము 24వ వచనాన్ని చూస్తున్నట్లయితే, శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును అనేది. తర్వాత 13వ అధ్యాయం 4వ వచనం చూస్తే, సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునికి ఏమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణం పుష్టిగా ఉండును అనేటువంటిది. 15వ అధ్యాయము 19వ వచనము, సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. తర్వాత 21:25, 21:25లో ఏమనుందంటే, సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వానిని చంపును. తర్వాత 24:30లో చూద్దాం. 24:30లో, సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగొండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటక ఇంకా కొంచెం చేతులు ముడుచుకునుట, వీటి వల్ల నీకు దరిద్రత పరిగెత్తుకు వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. సోమరితనం యొక్క విశేషాలు ఏంటంటే, ఇప్పుడు కాదు తర్వాత, ఇప్పుడు కాదు ఇంకా కాసేపు నాకు లేస్తాను, ఈ పని తర్వాత చేస్తాను, కూలి పనికి ఈరోజు రేపు మానేసి తర్వాత వెళ్తాను, ఒక వారం తర్వాత వెళ్తాను. ఏ పనైనా సరే ఎవరి దగ్గరైనా ఒక వస్తువు అడిగి తెచ్చినా కానీ ఆ పని అయిపోయిన తర్వాత వారు తిరిగి అప్పచెప్పకుండా తర్వాతలే అని చెప్పేసి పని అయ్యేదాకా ఒక ఆతురత, అయిన తర్వాత ఇంకో, ఇలాగా సోమరితనంలో అది గాఢ నిద్రలో పడవేస్తుంది. సోమరితనం అనేటువంటిది భిక్షాటనం యొక్క తాళపు చెవిగా, ఈ రెండు భిక్షాటనానికి సోమరితనానికి లింకప్ అనేది దైవజనులు మనకు అలా చెప్పారు. చక్కని మాట. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించి కాపాడును గాక. ఆమేన్.